వికారాబాద్ జిల్లా బషీరాబాద్ మండలంలోని కొరివిచెడ్ గ్రామంలో ప్రజలకు నీటి కష్టాలు తప్పడం లేదని త్రాగునీటి సమస్య తీవ్రంగా ఉందని గ్రామస్తులు మీడియాతో తెలిపారు ఈ సందర్భంగా గ్రామ ప్రజలు మీడియాతో మాట్లాడుతూ నీళ్ల సమస్య గురించి చెత్త సేకరణ గురించి పలుమార్లు గ్రామ పంచాయతీ కార్యదర్శికి ఫిర్యాదు చేసిన కొన్ని నెలలుగా ఆయన గ్రామంలోని సమస్యలు పట్టించుకోకుండా కాలయాపన చేస్తున్నారని గ్రామస్తులు ఆరోపణ చేస్తున్నారు వేసవి కాలంలో త్రాగునీటి సమస్య తలెత్తకుండా చూడాలని వికారాబాద్ జిల్లా కలెక్టర్ అధికారులను ఆదేశించిన కొందరు అధికారులు పట్టించుకోకుండా ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తున్నారు జిల్లా కలెక్టర్ స్పందించి వెంటనే చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు కోరుతున్నారు

నా పేరు వేగుండి శ్రీనివాస్ మా ఊరు కుడిచ్చేడు వండర్ బస్ స్టాండ్ విక్రమా ఇక్కడ చూస్తే కుడిచేడు విలేజ్లో మొత్తం చెత్త పేరు ఎక్కడ దక్కడ ఇంచుమించు ఒక నెల నెల పదిహేను రోజులు అవుతుంది ఏం పట్టించుకుంటలేరు చెత్త టైటో దిగుతలేదు వాళ్ళు ఏదో ఖరాబ్ అయిందని ఏదో సాకుతో వాటిని పట్టించుకుంటలేరు సెక్రటరీ అయితే పట్టించుకుంటలేరు దాన్ని ఏదన్నా చూసి ఎంపీటీ సార్ కానీ సెక్రటరీ పై అధికారులగా ఏదో చెప్పి మీరు క్లియర్ చేయగలరని మా యొక్క మనవి అదే నీటి ప్రాబ్లం వల్ల ఉంది ఒక సంవత్సరం పాటు పండుగల కూర కానీ ఇతర ఇతర సమస్యల వల్ల ఏదో ఒకటి కారణంగా వాటర్ హీటర్ సరిగా సప్లై రావడం లేదు దాన్ని దయచేసి చూడాలని కోరుతున్నాడు వీడియోస్ అడిగిటా కోరుతుంది జిల్లా కలెక్టర్ సంబంధించాలని చెప్పు నా పేరు మాల చిన్న తులియప్ప కరుపుచేడు గ్రామం వైసిరాబాద్ మండలం మరియు వికారాబాద్ జిల్లా కవిచోడు గ్రామంలో నీళ్ళు రావట్లేదు ట్యాంకర్లా ఉన్నాయా లేదా మాకు తెలియదు పంచాయతీ సేరెడ్ రావట్లేదు మాకు ఏం ఇబ్బందులు చాలా ఉన్నాయి రోజు రెండు రోజులు రాకుండా నీళ్ళు అసలు ఒళ్ళే నీళ్ళు లేవు ట్యాంకర్తో పెట్టమనగా ఆయన బసభాలో ఉంటాడు వెళ్ళి రాడు ఊళ్ళోకు ట్యాంకర్ నీళ్ళు అందట్లేదు మా ఎస్సీ గల్లీకి అసలే అందట్లేదు మా ఊరు మా గల్లీకి ఉన్న గల్లీకి అయితే ఒక్కరోజు ఇంతవరకు ట్యాంకర్ వచ్చినప్పటి నుంచి ఒక్కరోజు కూడా మా దగ్గరికి రాలేదు ఇప్పుడే కాదు సంవత్సరాల నుంచి కూడా రాలేదు అందుకని దీని అనగా పెద్దలు అందరూ నీళ్ళు ఎగ్జిక్యూటివ్లు వచ్చి చూసి మాకు నీళ్లు వచ్చే విధంగా ప్రయత్నించాలని మా యొక్క మనకు సిడిఓ గారు మా వికారాబాద్ జిల్లా కలెక్టర్ గారు సార్ వాళ్ళ పెద్ద అధికారులు వచ్చి దీన్ని పరిష్కరించి మాకు మంచి చేయగలరని మా యొక్క మనకు అందిస్తుంది నా పేరు వెంకటప్ప గురిచేడు గ్రామము బషీరాబాద్ మండలము వికారాబాద్ డిస్టిక్ మా ఊర్లో నీళ్ళది చాలా ప్రాబ్లం ఉన్నది ఈ చెత్తది ప్రాబ్లం ఉన్నది చెత్త ప్రాబ్లం ఉన్నది సెక్రటరీకి రెండు మూడు సార్లు చెప్పినా కూడా ఆయన పట్టించుకుంటలేదు స్పందించలేడు అసలు ఎక్కడ ఉంటే కూడా ఫోన్ కూడా లేపుతలేడు ఇప్పటికైనా కొంచెం ఎండిఓ గారు జిల్లా కలెక్టర్ గారు మీరు స్పందించి మా సమస్య పరిష్కారం చేయగలరని దయచేసి కోరుతున్నాం సార్ మీకు నీళ్ళ ప్రాబ్లం అయితే చాలా ఉంది అమాస కానీ పున్నామ కానీ మంచి పండుగలు వచ్చినప్పుడు మాత్రమే బంద్ అవుతున్నాయి అవి అసలు పట్టించుకుంటలేరు అసలు నీళ్ళ గురించి ఎవరు పట్టించుకుంటారు లేరు ఇప్పుడు నీళ్ళు మొత్తం అందరు ఇన్ని వచ్చి ఉంటారు అందు గురించి దయచేసి ఎండిఓ గారు స్పందించగలరని సెక్రటరీ గారికి చెప్తారా లేకుంటే మా పై అధికారులకు పోతారా కానీ మాకైతే పరిష్కారం కావాలి ఇప్పుడు నా పేరు పూజారి గంగప్ప గ్రామం కురచాడు మండల్ బుష్రాబాద్ వికారాబాద్ జిల్లా మా ఊళ్ళో చాలా నీటి సమస్య ఉంది చెత్త సమస్య ఉంది ఎవరు పట్టేసుకుంటలేరు ఇక్కడ మల్లన్న టెంపుల్ అని ఉంది ఆజేయ మందిరం పబ్లిక్ వస్తారు అక్కడ ఉన్న నీళ్ళు బోర్ ఖరాబ్ అయింది సెక్రటరీకి చెప్తే నాకేం తెలియదు అనమాట అంటున్నాడు గవర్నమెంట్ పైసలు లేవు ఏదేదో అంటున్నారు ఆయన ఆయన లేడు దయచేసి ఎంపీఓ గారికి నమస్కారం చెప్తున్నా ఆ గుడికాడ మల్లంటే టెంపుల్ కాడ బోర్ వేయాలని కోరుతున్నాను సమస్య తీర్చాలి కొన్ని చిటగునా తీయాలని కలెక్టర్ గారికి కోరుతున్నాను